నమస్తే, welcome to NVTV 24×7 NEWS CHANNEL. Anantapuram జిల్లా గుంతకల్ నియోజకవర్గ గుత్తి మండలంలోని భారతీయ జనతా పార్టీ గుత్తి పట్టణం మరియు మండల శాఖ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగ యాత్ర కార్యక్రమాన్ని ఉద్దేశించి జాతీయ కార్యదర్శి జంగంరెడ్డి అంకాల్ రెడ్డి వారు మాట్లాడుతూ, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఈ దేశ ప్రజలకు స్వాతంత్ర సంగ్రామంలో ప్రాణాలను అర్పించిన వారిని ప్రజలకు తెలియజేయడానికి హర్ ఘర్ తిరంగ కార్యక్రమం నిర్వహించారు. ప్రతి పౌరుని ఇంటి మీద జాతీయ పతాకం ఎగురవేసి దేశభక్తి చాటుకోవాలని ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి గ్రామంలో 10, 11 తేదీలలో ప్రతి గ్రామంలో మండలంలో హర్ ఘర్ తిరంగ యాత్ర నిర్వహిస్తున్నామని తెలియజేశారు. గుత్తి మండలంలో స్వాతంత్రం ముందు రోజు జరిగిన సంఘటనలను తెలియజేయడానికి 14వ తారీఖున ర్యాలీ కూడా నిర్వహించారని, భారతీయ జనతా పార్టీ చర్చ నియామకంగా దేశం కోసం ప్రాణాలను అర్పించిన సైనికులకు నివాళులు అర్పించాలని తెలియజేశారు.
ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజలకు భారత స్వాతంత్ర సంగ్రామంలో ప్రాణాలు అర్పించిన వారి త్యాగాలను ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో హర్ ఘర్ తిరంగా అనేటువంటి ఒక యాత్రను ప్రారంభించారు. ఈ హర్ ఘర్ తిరంగా ముఖ్య ఉద్దేశం ప్రతి పౌరుని ఇంటి మీద జాతీయ పతాకాన్ని ఎగురవేసి దేశభక్తిని చాటాలని చెప్పి దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గ్రామాలలో కూడా తిరంగా యాత్రలు నిర్వహించాలని, అదేవిధంగా 10, 11, 12 తారీఖులు ఈ యొక్క గ్రామాలలో, మండలాలలో తిరంగ యాత్రలు నిర్వహిస్తున్నాం. ఈ యొక్క గుత్తి రూరల్కు సంబంధించి వన్నేరెడ్డి గ్రామంలో, అదేవిధంగా బసినేపల్లి గ్రామంలో, అదేవిధంగా తొండపాడు గ్రామాల్లో ఈ తిరంగ యాత్రలు నిర్వహిస్తున్నాం. ఈ యొక్క గుత్తి పట్టణంలో కూడా తిరంగ యాత్ర ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క స్వాతంత్రం దినోత్సవం ముందు రోజు జరిగినటువంటి సంఘటనను ప్రజలకు గుర్తు చేసే విధంగా ఈ నెల 14వ తారీఖున ఒక క్యాండిల్ ర్యాలీని సాయంత్రం పూట చేయాలని చెప్పి రాష్ట్ర జాతీయ పార్టీ సూచన. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహనీయులను గుర్తు చేసుకుంటూ ఆ రోజు ఆ క్యాండిల్ ర్యాలీలో ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. అంతేవిధంగా గుత్తి పట్టణానికి ఒక చారిత్రక నేపథ్యం, ఈ స్వాతంత్రం కోసం గాంధీ మహాత్ముడు కూడా ఈ యొక్క ప్రాంతంలో పర్యటించి స్వాతంత్రం కోసం ఇక్కడ ప్రజలను చైతన్యపరిచిన సంఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ చైతన్య స్వాతంత్రం కోసం పనిచేసినటువంటి వారిని గుర్తించడం, అదేవిధంగా ఈ దేశ రక్షణ విషయంలో యుద్ధాలలో పాల్గొన్నటువంటి ప్రముఖులను గుర్తించి వారికి సన్మానం చేయడం భారతీయ జనతా ఈ యొక్క బీజేపీ కార్యకర్తలకు ఒక ముఖ్య విధిగా జాతీయ పార్టీ తెలియజేసింది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి ఈరోజు ఈ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా తిరంగా యాత్రలో సంఘీభావం తెలిపి దేశభక్తిని చాటుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.